ప్రజల మనిషి. నువ్వు స్టంట్స్, పిఆర్ స్టంట్స్తో అంటే పబ్లిసిటీ పిచ్చితో వచ్చినోడు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినావు. నీ చరిత్ర ఏంది? ఏ తెలంగాణ బిడ్డకు తెలియదు, ఏ తెలంగాణ బిడ్డకు తెలియదో తెలుసా? తొక్కుకుంటూ వచ్చిన చెప్పిన నోరు నీది. తెలంగాణ ప్రజల హృదయాలను గెలిచి వచ్చిన మనిషి అతను. నేను చెప్తున్నాడు ఈనుర్రి. ఈ లోపు మిగిలిన రైతు అకౌంట్లలో డబ్బులు వేసి అప్పుడు చర్చకు వస్తారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వలేదనేది రేవంత్ సవాల్తోనే స్పష్టమైందని రైతులు కూడా అంటున్నారు. 11 సార్లు సాఫీగా అకౌంట్లోకి వచ్చిన రైతు బంధు ఈసారి ఎందుకు ఇన్ని ఆపసోపాలు పడుతుందో తమకు అర్థం కావడం లేదని వారు అంటున్నారు. అయితే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు పూర్తిగా ఇచ్చేసామని చెప్తుంది. ఎప్పుడో అకౌంట్లలో రైతు అకౌంట్లలో వేశామని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు వీళ్ళు అంటే, చెమ్మ చెక్క అరడేసి మొగ్గ ఆడుకుందామ్మా అన్నట్టున్నది. ఎన్ని అబద్ధాలు, ఎన్ని నీచమైన పరిపాలన, ఏంది రేవంత్ రెడ్డి ఇది? ఓ మంత్రి ఏమో రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం అడిగితే చెప్పుతో కొడతా అన్నాడు. నువ్వేమో 9వ తారీఖు రుణమాఫీనే అడిగేటోళ్ళంతా సన్నాసులు అన్నావు. ఇంకొక ఆయననేమో వ్యవసాయ శాఖ మంత్రి నాకే పర్లేదు అని చెప్పిండు. ఏంది ఇది? ఏడిపోతున్నది? రైతుల జీవితాలతో ఆటలా? రైతు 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 నీ పాడుగాను నీ రాత అని ఏ మహానుభావుడు పాడిండో ఆ పాటగాని అది నిజమే చేస్తున్నావు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం మనం ప్రపంచవ్యాప్తంగా వింటాం. జై జవాన్ జై కిసాన్ అని. జై జవాన్ అని అక్కడ ఎందుకు కలిపిలో నాకు తెలియదు, కానీ రైతుల నడ్డి విరిచే ప్రభుత్వం అయిపోయింది. ఈరోజు రైతులను ఎంత ఇబ్బంది పెడుతుందండి, ఈరోజు రైతులను ఎంత నీచంగా చూస్తున్నది, ఎంత బాధాకరమైన విషయం అంటే నేను నిజంగా చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా కూడా ఎనుముల రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఫిక్స్. ఇంకొకటి, అన్ని సంవత్సరాల పాటు సాఫీగా వచ్చిన రైతు బంధు పైసలు ఇప్పుడు ఇయ్యలే అని చెప్తున్నారు ఈ దొంగలు. అంటే ఇన్ని రోజులు డ్రామాలాడీలు, ఇన్ని రోజులు దాదాపుగా 200 రోజులుగా వీళ్ళు డ్రామాలు ఆడుతూ వచ్చిళ్ళు. భట్టి విక్రమార్క ఒక మాట అంటాడు, ఆయన పేరేం పేరు తుమ్మల నాగేశ్వరరావు ఒక మాట అంటాడు, కోమటిరెడ్డి ఒక మాట అంటాడు, ఈయన ఒక మాట అంటాడు. ఇన్ని రోజులు డ్రామాలు ఆడుకుంటూ ప్రజలను ప్రజలతోని పబ్బం గడుపుతూ కాలాన్ని ఎల్లదీసి వస్తూ ఈ రైతుల ఉసురు పోసుకునే ప్రభుత్వం అయిపోయింది. తెలంగాణ బిడ్డలారా, ఈ పెద్ద మనిషి ఈయన జూమ్ చేసి చూపెడతా, ఈయన నమ్మితే ఉన్నది అమ్ముకో, ఈయన నమ్మితే ఉన్నది అమ్ముకో. నేను మళ్ళీ చెప్తున్నా, ఎనుముల రేవంత్ రెడ్డిని గనక ప్రజలు రైతులు గనక నమ్మితే ఉన్నది అమ్ముకుంటాం మనం, ఖచ్చితంగా ఇది జరుగుతుంది, గుర్తుపెట్టుకోరు. ఈయనను అమ్ముకుంటే ఉన్నది అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది, ఈయనను నమ్ముకుంటే ఉన్నది అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి ఓ నా తెలంగాణ ప్రజలారా. ఇప్పటికీ రైతు బంధు వేయలేదని ఈ రోజు ఒప్పుకుంటున్నది. ఓకే, నీకు సెల్యూట్ ఈరోజు. ఇవాళ నిజంగా కూడా ముఖ్యమంత్రి గారిని అభినందించాల్సిన విషయం. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ఈ రోజు కనీసం నిజాన్ని మాట్లాడినందుకు I really appreciate chief minister of Telangana Anumula Revanth Reddy గారిని. నేనేమంటున్నానంటే ఇన్ని రోజులు అబద్ధాలు ఆడేళ్ళండి కాంగ్రెస్ ప్రభుత్వం.
నేనేమంటున్నానంటే చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా, క్రియాశీలక కార్యకర్త, ఈయనన్నా నిన్న మొన్న వచ్చింది కానీ వాళ్ళు ఎప్పటి నుండో తరతరాల వాళ్ళ కుటుంబాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఏది పబ్లిక్ బైట్స్కో దానికో దీనికో పోతా అన్నా, నిజంగా మాకు రైతు బంధు రాలే, మా నాయన ఆరోగ్యం మంచి లేదు, పెట్టుబడి సాయం ఇయ్యలే, నీళ్ళత్తలేవు, పంట ఎండిపోయిందని నిజంగా చెప్తున్నా. ఒక 15-20 నిమిషాలు ముసలావిడ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ మనవాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా కళ్ళల్లో నీళ్లు తీస్తూ ఉంటే నాకు బాధ అనిపించింది. అరే అన్న మీరు పీజీ అయిపోయింది, ఓ జాబ్ చేస్తున్నారు, ఏందన్న ఇది అంటే, అన్న పంట ఎండిపోయిందన్న, 6 ఎకరాలన్నా, నేను ఎన్ని రోజులు ఉద్యోగం చేస్తూ వస్తుందన్న, 20,000 నాకు 15 కట్టింగ్ బోను 15,000 వస్తుందన్న, ఏడాదికి నేను ఎంత సంపాదిస్తా అన్న, ఇక్కడ పంటకు సంబంధించి 6 ఎకరాలు పోయిందన్న అని ఒక ఉద్యోగి ఏడుస్తా ఉన్నాడు. మీ కాంగ్రెస్ పార్టీ కర్రుడు గట్టిన వాదట, దాదాపు వాళ్ళ నాయన అదే పార్టీ అట, వాళ్ళ తాత అదే పార్టీ అట, అందరు అదే. కానీ నేను దండం పెడుతున్నా, రేపు పొద్దుగాల ఖచ్చితంగా బీఆర్ఎస్ గూటి పోతున్నా అని చెప్పిండు ఆయన. ఇది నువ్వు చేసింది. చాలామంది కూడా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. వీళ్ళు రైతు బంధు ఇచ్చినా రైతు బంధు ఇయ్యలే అని చెప్పారు, ఓకేనా? రైతు బంధు ఇవ్వలేదని చాలా క్లారిటీగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పుడైనా మేలుకోండి, ఇప్పుడైనా మేలుకోండి. ఈయన ఆగస్టు 15 లోపు ఇస్తాడన్న నమ్మకం ఉన్నదా? అస్సలు నమ్మకం లేదు. గుర్తుపెట్టుకోరు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు. కనీసం బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ ఇవ్వకపోయినా ఓ 4 రోజుల తర్వాత ఖచ్చితంగా ఇస్తారు. వాళ్ళ కనీసం విపక్షాలకు భయపడవు, ప్రజలకు భయపడవు. ఎందుకంటే ఉద్యమ పార్టీ, ఉద్యమం ప్రజల నుంచి వస్తే ఎట్లుంటుందో కూడా.